నీ గురించి లోకానికి తెలియనివ్వవద్దు. పక్కవారి తప్పులని చూపించడం చాలా తేలిక. నీ తప్పులని గుర్తించడం చాలా కష్టం. ఒక అందమైన హృదయం 100 అందమైన ముఖాలతో సమానం. నీ మాటలకు విలువలేదు అనుకున్నప్పుడు మౌనముగా ఉండు. అనవసరమైన మాటల కన్నా మౌనమే మంచిది. నువ్వు చుట్టూ ఉన్న మనుషులకి ప్రాముఖ్యతనిచ్చావనుకో, నువ్వు అందరికీ పనిలేనివాడిగా కనిపిస్తావు. కొన్నిసార్లు ఈ లోకంలో పని లేకపోయినా పని ఉన్నట్టు నటించాలి. ఎప్పుడైనా జీవితంలో నువ్వు అతి విలువైనది పోగొట్టుకున్నా బాధపడవద్దు. అంతకంటే విలువైంది నీకు దొరుకుతుందేమో. నీ దగ్గర ఉన్న దేనినైనా చులకనగా చూడకు. అది పోయిన అన్నిటికంటే చాలా గొప్పది. ఎవరు చేసే పని వారే చేయగలరు. ఎంత గొప్పవారైనా అతి చిన్న పని చేయలేరు. నువ్వు తప్పుదోవలో ఎంతసేపు తిరిగినా సరి అయిన దోవకి రావాలి అంటే మలుపు తిరగక తప్పదు. మీరు పక్కవారు ఏం చేస్తున్నారు అనే దానికి కాకుండా మీరు ఏమి చేయాలి అనే విషయానికి ఆలోచించండి. మీరు జీవించే జీవితాన్ని ప్రేమించండి. మీరు ప్రేమించే జీవితాన్ని జీవించండి. మనుషులు ఎలా ఉన్నా అలానే స్వీకరించాలి, కానీ ఎవరికి చెందిన జాగాలో వారిని ఉంచాలి. మీ జీవితానికి మీరే ఉన్నతాధికారి కాబట్టి మీకు ఎవరు ఎక్కడ ఉంటే నచ్చుతుందో అలా ఉంచండి. మీకు ఇష్టంగా ఎవ్వరూ ఉండరు. మీ జీవితం మీ ఇష్టంగా మీరుంచుకోండి. మీతో అందరూ గొప్పగానే మాట్లాడతారు. నిజం ఎవరు మాట్లాడుతున్నారో తెలుసుకునే అవసరం మీది. చెట్టు మీద ఉండే పక్షి మండ విరుగుతుందేమో అని భయపడదు. దానికి మండ మీద కాదు, తన రెక్కల మీద నమ్మకం ఎక్కువ. అదేవిధంగా నీకు నీ మీద నమ్మకం ఉండాలి. నీ సామర్థ్యం మీద నమ్మకం ఉండాలి. నీ మీద నువ్వు నమ్మకం పెట్టుకో, పక్కవాళ్ళు చెప్పే మాటల మీద కాదు. ఈరోజు కష్టపడుతున్నా అని బాధపడవద్దు. రేపు సుఖపడతాను అనే ధైర్యంతో జీవించు. మీరు ఎటువంటి పరిస్థితిలో అయినా భయపడవద్దు. భగవంతుడు మీకు తోడుగా ఉంటాడు. ఒక్కరిని ఆయన వదలడు.